వీడియో వచ్చేసరికి Param Sundari మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై సింపుల్గా చెప్పుకోవాలంటే మన చెన్నై ఎక్స్ప్రెస్ ఉంది కదా, సో దానిలాగానే తీద్దామనేసి అయితే ఈ సినిమాని అయితే తీసుకొచ్చారు బై. సో సింపుల్గా ఏం లేదు, పరమైన ఒక లీడ్ యాక్టర్ ఉంటారు బై. సో అతనికి స్టార్టప్లో ఇన్వెస్ట్ చేయడం లాస్ కావడం, స్టార్టప్లో ఇన్వెస్ట్ చేయడం లాస్ కావడం అనేది రొటీన్గా నడుస్తాను. స్టార్టింగ్ ఒక పది పది నిమిషాలప్పుడు ఇది కన్ఫర్మ్ అయిపోతుంది. లాస్ట్ ఒక స్టార్టప్ ఉంటుంది బై, అది జెన్యున్గా నీకు సూట్ అయ్యే ఒక కంపానియన్ లేకపోతే లైఫ్ పార్ట్నర్, సోల్ పార్ట్నర్ అంటే దానికి తీసుకొచ్చిన ఒక యాప్ తీసుకొస్తారు. ఆ యాప్ ఇతనికి ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఏమంటారు, ఒక అమ్మాయిని చూపిస్తారు. సో ఇన్వెస్ట్మెంట్ అది ఇది అనేసరికి అయితే వాళ్ళ డాడీకి అప్పు అడుగుతావు ఏదో చేస్తాడు బై. ఇప్పుడు ఆ యాప్ క్రియేట్ చేసినప్పుడు ఏమైంది, ఇతను ఈ హీరోయిన్ని టచ్ అయిన కలిసినప్పుడు ఏమైంది జరిగిన సిచ్యువేషన్ దాని మీదనే ఇది కాన్సెప్ట్ అన్నమాట. సింపుల్గా చెప్పుకోవాలంటే ఇప్పుడున్న కరెంట్ జనరేషన్లో ఏదైతే డేటింగ్ యాప్స్ అనేసి మోసపోవడము, లేకపోతే లవ్ అనేసి లవ్ కాకుండా అది ఇంటిమేషన్ అనేసి తెచ్చుకోవడం ఏదైతే ఉంటుందో దాన్ని గ్రిప్పింగ్గా పెట్టేది ఉండే మాత్రం స్టోరీ కాన్సెప్ట్ బాగుంది. ముందు చెప్తున్నా కదా, కాన్సెప్ట్ బాగుంది, కానీ ఇంప్లిమెంటేషన్ కాడికి వచ్చేసరికి అయితే మాత్రం బిస్కెట్ చేసేసి చెప్తున్నా కదా, ఒక్క కీ పాయింట్ కూడా ప్రాపర్గా నాకైతే ఇంప్లిమెంటేషన్ లాగైతే ప్రాపర్గా అనిపించలేదు. మోస్ట్లీ ఏంటంటే నార్త్ సౌత్ అన్నట్టు కొంచెం క్రింజ్ లాగా చూపించారు బై. అండ్ లైక్ అది ఎండ్రికాయ ఒక కామెడీ సీన్ లాగా చూపిస్తారు. కొన్ని డైలాగ్స్ ఉంటాయి. ఆ చెట్టు టెంకాయ చెట్టు ఉంటుంది, టెంకాయ చెట్టు మీద ఇద్దరు హీరో హీరోయిన్ ఇద్దరు ఎక్కి డిఫరెంట్ సీన్స్ ఉంటాయి, డిఫరెంట్ ఎక్కినట్టు చూపిస్తారు. మళ్ళీ స్టైలే చూపిస్తారు బై. కొంచెం ఆక్వర్డ్ సీన్స్ అయితే ఉన్నాయి బై, కొన్ని డైలాగ్స్ ఉన్నాయి, చాలా ప్రిడిక్టబుల్ బై. ఒకసారి మీరు చెన్నై ఎక్స్ప్రెస్ చూసారంటే సేమ్ అలా అదేలాంటి రీమేక్ లాగానే అనుకోవచ్చు. నాకైతే అట్లనే అనిపించింది బై. ఎందుకంటే సౌత్ సైడ్ ఉన్న వాళ్ళు పెద్ద పేరు ఉన్నట్టు, ఇంత కిలోమీటర్ పేరు పెట్టుకుంటూ వస్తారు అన్నట్టు నా అది బాలీవుడ్ వాళ్ళు అట్లనే పోర్ట్రే చేసిరన్నమాట. ఈసారి ఏం చేసిరంటే మాత్రం బై హిందూ టెంపుల్స్ని అయితే మాత్రం టార్గెట్ చేయలేరు. కానీ నాకైతే ప్రాబ్లం అనిపించింది. క్రిస్టియన్ చర్చెస్ ఉంటాయి కదా, చర్చెస్లో అక్కడ పోయి ఏ హోలీ ప్లేస్ అయినా పోయి నిజంగా చెప్తున్నా కదా, హోలీ ప్లేస్లో అక్కడ తలకాయ నొప్పి పనులు చేయకపోతే బాగుండు. కానీ దీంట్లో అది చేసి దీంట్లో చర్చిని బిస్కెట్ చేసారు అన్నమాట. ఎవరిది వాళ్ళు వదిలేసి చర్చ్ కాకుండా వేరే రూము లేకపోతే ఏదో ఏదో ప్లేస్ పెట్టుకోవచ్చు కదా. అదొకటి నాకు నచ్చలేదన్నమాట. సీన్ తీసేసేది ఉండే చర్చిలో సీన్, అది కొంచెం డైలాగ్ కూడా కొంచెం క్రింజ్ ఆక్వర్డ్నెస్ అనిపించింది. ఈ అమ్మాయి ఏం డైలాగులు పడుతుర్రా అని అనిపించింది. సో ఇవి రెండు నాకు కొంచెం ప్రిడిక్టబిలిటీ అండ్ ఆల్సో మనం మూవీస్ చూస్తాం కదా, సో సేమ్ అదే ఉంది బై, పెద్దగా ఏం లేదు. ఇంప్లిమెంటేషన్ కూడా చూసే చూపించే విధానంలో చాలా డ్రాబ్యాక్స్ ఉన్నాయి. అందుకే నేను ఈ మూవీకి జెన్యున్గా ఇవ్వాలంటే మాత్రమే వన్ పాయింట్ ఫైవ్ స్టార్స్ అయితే ఇస్తున్నాను. చాలా ప్రిడిక్టబుల్, కొన్ని సీన్స్లో ఆక్వర్డ్నెస్ ఉంటుంది. అండ్ ఇంత తక్కువ ఎందుకు రేటింగ్ ఇచ్చినావు అని అంటే చెప్పింది అదే కదరా, మైనస్లో చెప్పినా కదరా అనేసి. మంచి విషయం ఏంటంటే కొత్త యాక్టర్స్తో పాటు కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో పాటు వచ్చింది. దానికి ఒక ప్లస్ వన్ పాయింట్ అట్లా ఇవ్వచ్చు. సో ఫైనల్గా బై ఇది నా రివ్యూ అండ్ నా ఒపీనియన్ అనమాట. మీరేమనుకుంటారు? మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు కూడా షేర్ చేయడానికి ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.